పెట్టాలని కదా ఇప్పుడు ఇమీడియట్గా ఏపీలో మీరు మీరు మీ మీరు మీ స్టోరీలు చెప్పుకుంటా కూర్చుంటే ఆయన అలా తిరిగేస్తా ఉన్నాడు.
వాడిని వదిలేయండి సార్, వాడిని వదిలేయండి సార్. స్టోరీలు కాదు, నేనంటుంది అలా కాదండి సార్.
నలభై శాతం ఓట్లు వచ్చినాయి ఆయనకి, నలభై శాతం ఓట్లు వచ్చినాయి నాకు రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడు.
ఎవరు అలా కాదండి, కాదు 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 ఓట్లు ఓట్లు వస్తాయండి. ఒకరు ఒకరికి ఓటేస్తే ఇంకొకరు ఇంకొకరు ఓటేస్తారు. దానికి అనేకమైన రీజన్స్ ఉంటాయి. కానీ ల్యాండ్ సైడ్ విక్టరీ అనేది ఇక్కడ ఈరోజు జరిగింది. ల్యాండ్ సైడ్ డెసిషన్ ఇచ్చారు. ఆ డెసిషన్ ఎంత ఎంత ప్రాపర్గా ఇచ్చారంటే రాజ్య నూట డెబ్బై ఐదులో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే మామూలు విషయం కాదు. అది కూడా ఒక్కొక్కరికి ఎంతెంత మెజారిటీలు, తొంభై ఐదు వేలు మెజారిటీ ఎమ్మెల్యేలకి. ఇది ఈ మాట్లాడదు ఎందుకంటే సాక్షాత్తు ఎవరైతే ముఖ్యమైన మంత్రి గుడివాడ అమర్నాథ్ అనేవాడు టాప్ హయ్యెస్ట్ మైనస్ మెజారిటీతో ఓడిపోయాడండి. అంత తొంభై ఐదు వేల మెజారిటీతో గుడివాడ అమర్నాథ్ మీద గెలిచారంటే రిజెక్ట్ చేసినట్టే కదా.
మీ గెలుపులు ఓటములు సరే సార్, మీ గెలుపులు ఓటములు ఎందుకు వచ్చినాయి?
నలభై నేనంటుంది అలా కాదు
మీ గెలుపులు ఓటములు ఎందుకు వచ్చినాయి? వాళ్ళు చేసిన అరాచకాలకి, వాళ్ళు పెట్టిన హెరాస్మెంట్కి ప్రజలు విసిగిపోయి మీకు గెలిపించారు. అది మర్చిపోతున్నారా మీరు?
సార్. నేను ఈరోజు నేను నేను అదే విషయం నేను మళ్ళా కూడా చెప్తున్నా. ఈ రోజు ప్రజలు ఎందుకు వ్యతిరేకించారు, ఎందుకు వ్యతిరేకించారు? ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా ప్రవర్తన ప్రజలకు నచ్చలేదు కాబట్టి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీద నమ్మకం ఎందుకు ప్రజలు పెట్టుకున్నారు? ఏది ఏమైనా కూడా రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మానవత్వ విలువలను పెంచుకుంటూ పరిపాలన ఇస్తారని ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఉండాలి. లేట్ చేయడం కాదు, ఇక్కడ ప్రయారిటీస్ వైజ్గా చేసే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఈరోజు ఎలా ఉంటుందంటే అందరూ కలిసి ఈరోజు మళ్ళా వెనకాతల నుంచి మళ్ళీ వచ్చేసి అరేరే మేమేం చేయలేదని అడుగుతారు. మొన్న ఐదు సంవత్సరాల్లో మా కాలర్ పట్టుకున్న వాళ్ళు ఈరోజు మా దగ్గర సార్ మేము ఏం చేస్తాం సార్ అని. ఇవన్నీ ఎలా ఉంటాయంటే అది కాదు ముఖ్యం. ఈరోజు ప్రజలు ప్రశాంతమైన జీవితం, ప్రజలు ఆశలతో ఉండే పరిస్థితి, మళ్ళా ఒక ఒక ఉద్యోగస్తుడు, ఒక ఉపాధ్యాయుడు, లేకపోతే ఒక ఒక చదువుకున్నవాడు, ఇవన్నీ కూడా అన్నీ ఎవ్రీథింగ్ సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. టైం తీసుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటుంది. పూర్తిగా బిల్డింగ్ కొలాప్స్ చేసిన తర్వాత ఆ రబ్ ఏదైతే ఆ చెత్త అయితే ఉన్నది క్లీన్ చేయాలి కదండి. చేయకుండా అలాగే పెట్టుకుంటే మీరు మళ్ళా ప్రాపర్ వెంటనే ఇమీడియట్గా మనం వెళ్ళిపోవాలి, మనం మళ్ళా మంచి ఏసీలు గీసీలు వేసుకోవాలి, బ్రహ్మాండంగా బతికేయాలంటే ఎలాగవుద్ది? మళ్ళీ మనకు ఉన్న పరిస్థితులు దాన్ని క్లీన్ చేయాలా, దాన్ని నీట్ చేసుకోవాలా, మళ్ళీ దాన్ని మళ్ళీ రీస్ట్రక్చర్ చేసుకోవాలా, అన్ని ప్రాపర్ చేసుకుని అప్పుడు చేసుకోవాలి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ మీరేమైనా మీకు మెసేజ్లు పెట్టినోడు భగత్ సింగ్ లేకపోతే ఇంకొకటి ఆయన పెట్టినా కూడా డెఫినెట్గా వాళ్ళ అభిప్రాయాన్ని మేము గౌరవిస్తాం, కాదనట్లా. అట్ the same time హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు అందరూ యాక్సెప్టెన్సీతో పాటు మనం మేము మాట్లాడింది ఒకటే, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని మళ్ళా పునరుద్ధరించుకోవాలనేది మా మొదటి ధ్యేయం. ఆ రోజే చెప్పాం, ఈ రోజే చెప్పాం. ఇదే మాట మేము భగత్ సింగ్ లాగా చెప్పినా, మహాత్మా గాంధీ లాగా చెప్పినా, ఎవరు ఎంత పె- పెద్దోళ్ళు ఎవరైనా ఎవరితో చెప్పి ఎవరి గురించి ఎవరు ఎలా చెప్పినా కూడా ఇది వాస్తవం.
భగత్ సింగ్ భగత్ సింగ్ స్వాతంత్రం కోసమే పోరాడాడు.